శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం సింహరాశి వారికి ధనయోగాలు ఏ విధంగా ఏర్పడతాయి, విశేషంగా వీళ్ళు ధనం సంపాదించాలంటే ఏ గ్రహాన్ని అనుగ్రహం పొందాలి అన్న విషయాన్ని మనం పరిశీలిద్దాం. సింహరాశి వారు అంటే ఈ రాశికి అధిపతి సూర్యభగవానుడు. అది రాజగ్రహం అవటం వల్ల చాలా హుందాగా బాగా స్థిరపడినటువంటి ఒక మంచి పేరున్నటువంటి కుటుంబంలో ఈ రాశివారు జన్మించడం జరుగుతూ ఉంటుంది. ఎంతో కొంత పూర్వీకులు, వీళ్ళ పూర్వీకులు ధనాన్ని, అంటే ధనం అంటే ఏదో స్థిరాస్తుల రూపంలో గృహం కానీ కొంత పొలాలు స్థలాలు ఉన్నటువంటి కుటుంబంలోనే జన్మించడం జరుగుతూ ఉంటుంది ఈ రాశివారు సాధారణంగా. అయితే వీళ్ళ జన్మించిన తర్వాత ఏ విధో విధంగా ఆ ఆస్తి తరిగిపోవడం జరుగుతూ ఉంటుంది. అంటే వాళ్ళ తాతగారు హయాం నుంచి స్టార్ట్ అయ్యి వీళ్ళ తండ్రి గారి హయాంలో మొత్తం సంపూర్ణంగా ఖర్చు అయ్యి కేవలం పలానా కుటుంబంలో ఉన్నారు వీళ్ళు అన్నటువంటి నేమ్ మాత్రం మిగులుతుంది. అయితే ఈ యొక్క పేరు ప్రతిష్టలను ఉపయోగించి వాళ్ళు పెద్దవారు సంపాదించినటువంటి అది పుణ్యం అవ్వచ్చు, మంచి కార్యక్రమాల వల్ల వీళ్ళ జీవన విధానం సాగించడం. కొంతమంది అదే రంగంలో స్థిరపడుతూ ఉంటారు అన్నమాట. వాళ్ళు పెద్దవాళ్ళు న్యాయవాదులు అయితే న్యాయవాదులుగా, డాక్టర్లు అయితే డాక్టర్లుగా, మామూలు గ్రామాల్లో కరణాలు, మున్సబులు అలా కూడా అవ్వచ్చు, భూస్వాములు అవ్వచ్చు, ప్రస్తుతం రాజకీయం అవ్వచ్చు. ఆ విధంగా కొద్ది పెద్దవారి వృత్తిని అనుసరిస్తూ ఉంటారు. అలాగే వాళ్ళు కన్నా వీళ్ళు కొంతమంది మంచి పేరు సంపాదించుకోవడం జరుగుతుంటుంది. కొంత హుందాగా ఉంటారు. అంటే ఒక పరిధి గీసుకొని దాంట్లోనే నివసిస్తుంటారు అన్నమాట. ఎంతసేపు కూడా వాళ్ళు సృష్టించుకున్నదే ప్రపంచం అనుకుంటారు. బయట ప్రపంచంలో జరిగే మార్పులు చాలా ఆశ్చర్యంగా వింతగా చూస్తుంటారు. ఎక్కడ ఏం జరిగినా కూడా వీళ్ళు చాలా గొప్పగా కనబడుతుంటారు. ఆ గిరి గీసుకొని వీళ్ళకంటూ ఒక ప్రపంచాన్ని సృష్టించుకొని దాంట్లోనే నివసిస్తూ ఉంటారు. అదే ప్రపంచం అనుకుంటూ ఉంటారు. సో ఆ విధంగా వీళ్ళు బతుకుతూ ఉంటారు. కొంత ఊహలతో వాళ్ళకి వాళ్ళు గొప్పగా ఊహించుకుంటూ మన మాట అందరూ వినాలి, మన మాటే శాసనం, మన మాటే గౌరవించాలి అన్నట్టుగా ఉంటారు. అలాగే ఈవెన్ ఆకలేసినా కూడా ఆకలేస్తుంది అన్నం పెట్టమని తల్లిగాని కూడా అడగరు, వాళ్ళు పెడితేనే తింటారు. వీళ్ళతో ఒక బయటికి వెళ్ళినా, ఒక ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళినా, విందుకి వెళ్ళినా కూడా వాళ్ళని వీళ్ళకి ఏం కావాలో కనుక్కొని ఇవ్వాలి తప్ప వీళ్ళకి వీళ్ళగా కనీసం మంచినీళ్ళు కూడా అడిగి తాగరన్నమాట. అంత హుందాగా ఉంటారు. ఎవరి నుంచి కూడా ఏది సాధారణంగా ఆశించరు. అటువంటి మొగమాటం అనుకోవచ్చు, కొంత అహంభావం అనుకోవచ్చు, కొంత గర్వం అనుకోవచ్చు. సాధారణంగా తన స్థాయి తగ్గట్టు వాళ్ళతోనే స్నేహం చేస్తారు తప్ప తక్కువ స్థాయి వాళ్ళు సాధారణంగా అంటే అందరూ అలాగే ఉంటారు, కానీ మొత్తం మీద ఏదో ఓటు కోసం, ఎలక్షన్ కోసం, రాజకీయ పర్పస్ నిమిత్తం అందరూ అందరితో కలుస్తున్నారు. కానీ ఇప్పుడు అంటే కొంత మనసులో ఆ విధంగా ఉండే అవకాశం ఉంది. మరి కాలమాన పరిస్థితుల్లో తప్పదు కాబట్టి అందరితో కలుపుకోరుగానే ఉంటారు. కానీ ఒక హుందాతనాన్ని మాత్రం మెయింటైన్ చేస్తారు. ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళ యొక్క ఐడెంటిటీ, వాళ్ళ హుందాతనం అది ఉంటుంది. ఆ లక్షణాలు కంపల్సరీగా కనబడుతుంటాయి. అయితే ధనయోగాలు మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి సాధారణంగా ప్రతి లగ్నానికి లాభాధిపతి ఒకరు, ధనాధిపతి ఒకరు ఉంటారు. ఆ రెండింటిని బట్టి source of income, savings of income ఈ రెండు రకాలుగా ఉంటుంది. వీళ్ళకి ఒకటే అయ్యాడు, ధన లాభాధిపతి ఒకడే అయ్యారన్నమాట. అంటే ధనాధిపతి లాభాధిపతి కూడా బుధుడే అవడం జరిగింది. బుధుడు మరి వ్యవసాయానికి, వారసత్వంగా వచ్చే ఆస్తికి లేదా వ్యాపారానికి కూడా కారణం అవుతుంటాడు. అయితే టూ వే ఇన్కమ్ ఇస్తూ ఉంటాడు బుధుడు. ఏ భావంలో ఉన్నా కూడా దశమ స్థానంలో ఉంటే రెండు రకాల ఉద్యోగాలు, లాభస్థానంలో ఉంటే రెండు రకాల ఆదాయాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఆ విధంగా టూ వే ఇన్కమ్ జరుగుతుంది. అంటే బుధుడు యొక్క బలాన్ని బట్టి బుధుడు ధనస్థానంలో, ఉచ్చక్షేత్రంలో, అంటే ఉచ్చ స్వక్షేత్రం ఒకటే కాబట్టి ధనస్థానంలో ఉంటే వీళ్ళు వాక్చాతుర్యం ద్వారా, వీళ్ళ యొక్క మాట ద్వారా ధనాన్ని సంపాదిస్తారు. అది టీచింగా, ఆడిటింగా, వైద్యమా, ప్లీడర్ల వాటిని మంచి చక్కగా ఎటువంటి పాపగ్రహాలు సంయోగం లేకుండా కేవలం ధనాధిపతి ధనస్థానంలో ఉంటే వీళ్ళ మాటల యొక్క మాయాజాలంతో ఎంతవారినైనా సాధించి, లేదంటే ఎంతవారినైనా వారిపైన విజయం సాధించి వాళ్ళ యొక్క మాట నెగ్గించుకుంటారు. వీళ్ళ మాటే శాసనం అన్నట్టు జరుగుతూ ఉంటుంది. ఇంకా లాభాధిపతి కూడా అయ్యాడు కాబట్టి దాని ద్వారానే ఆదాయం, దాని ద్వారానే గ్రోత్ అది ఉంటుంది. అటువంటి ధనాధిపతి మరి భాగ్యాధిపతితో కలిస్తే ఏ విధంగా ఉంటుందంటే మరి రాశికి భాగ్యాధిపతిగా ఉన్నటువంటి వాడు కుజుడు, చతుర్థాధిపతి కూడా కుజుడే అయ్యాడు. అంటే చతుర్థాధిపతితో కలవటం వల్ల మదర్ సైడ్ నుంచి భూముల వల్ల, స్థిరాస్తుల వల్ల ఇన్కమ్ ఉంటుంది. అయితే కుజుడు బుధుడు కలిస్తే స్థిరాస్తులు ఉంటాయి, కానీ స్థిరాస్తుల మీద గొడవలు ఉంటాయన్నమాట. అన్నదమ్ముల మధ్య ప్రాబ్లమ్స్, అది ఎవరో ఆక్రమించడం, ఇది మేనమామలు, ఈ విధంగా కంపల్సరిగా ఏదైతే స్థిరాస్తి ఉందో దాని మీద డిస్ప్యూట్స్ ఉంటాయి. ఒకవేళ అన్నదమ్ములు ఉంటే ఖచ్చితంగా వాళ్ళు ఈ ఆస్తి కోసం దెబ్బలాడుకుంటూ ఉంటారు. సో ఆ విధంగా ప్రాబ్లం ఉంటుంది. ఇక భాగ్యాధిపతి కూడా కుజుడయ్యాడు. అంటే ఇక్కడ ధన భాగ్యాధిపతుల కలయిక ఒక మంచి ధనయోగం జనరేట్ అయింది. ఇంకా భాగ్యాధిపతి, లాభాధిపతి, ధనాధిపతి బ్రహ్మాండం ఉంటుంది. అయితే ఈ స్థిర రాశి అవటం వల్ల సింహరాశి వారికి భాగ్యాధిపతి బాధ కూడా అయ్యాడనమాట. సో దానివల్ల వీళ్ళ ధనం సంపాదించే కొద్దీ శత్రువులు పెరిగిపోతూ ఉంటారు. ఇది ఎంత సంపాదిస్తే అంత ఎనిమీస్, శత్రువులు, ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. చివరికి వీళ్ళు సంపాదించిన ధనమే వీళ్ళ పతనానికి కానీ వీళ్ళ అధోగతి పాలవడం కానీ కారణం అవుతుంటుంది. సో అందువలన ధనంతో పాటు వీళ్ళకి శత్రువులు పెరుగుతారు, దానివల్ల ప్రాబ్లమ్స్ కూడా రావడం జరుగుతుంటుంది. బట్ ఏదన్నా సాధ్యమైనంతవరకు ధనాధిపతి కుజుడితో కలగకుండా ఉంటేనే మంచిది. ఆస్తి ఉంటే ఉండొచ్చు కానీ తలకాయ నొప్పులు ఎవడు పడతాడు? ఈ ప్రాబ్లమ్స్, అన్నదమ్ములతో ప్రాబ్లమ్స్, స్థిరాస్తులు ఉన్నది ఎవడో లాక్కోవడం, కొట్టుకోవడం అని జరుగుతుంటాం అన్నమాట. అందుకని ఈ ధనం లేకపోయినా పడదు, కానీ ధన లాభాధిపతి బుధుడు చక్కగా లగ్నాధిపతి రవితో కలిసి ఉంటే బుధాదిత్య యోగం ఏర్పడి సెల్ఫ్ జనరేటింగ్ మాట, తన సొంత స్వయం కృషితో ధనాన్ని సంపాదించుకుంటాడు, రాబోయే తరానికి కూడా ధనాన్ని సంపాదించి పెడతాడు. అలాగే గవర్నమెంట్ సోర్సు, ఎమ్మెల్యే అవ్వచ్చు, మినిస్టర్ అవ్వచ్చు, ఏదన్నా గవర్నమెంట్ సైడ్ ధనం ఉంటుంది. అలాగే గవర్నమెంట్ అడ్వైజర్గా కూడా ఉండొచ్చు. అటువంటి బ్రహ్మాండంగా ఉంటుంది అన్నమాట. ఈ చికాకులు లేకుండా బ్రహ్మాండంగా మరి బుధాదిత్య యోగం ధన లాభాధిపతి ఏర్పడితే కంప్లీట్గా బాగుంటుంది. సరే, ఇంకోటి ఏంటంటే ఈ రాశివారు ధనం సంపాదించే కొద్దీ బంధువులు చేరుతుంటారు అనమాట. ఎంత పెరిగితే యా బామ్మడిదని, ఆ చుట్టాలని, వీళ్ళు మొత్తం అందరూ వీళ్ళ ఇంట్లోనే ఉంటారు. మొత్తం సంపాదించిన ధనం అంతా వాళ్ళ భోజనాలకి ఖర్చులకి సరిపోతుంటాయి. చివరికి వీళ్ళు ఇబ్బంది పడవలసి ఉంటుందన్నమాట. ఈ విధంగా వీళ్ళ ధనం పెరిగే కొద్దీ ఇలా బంధువులు పెరగడం, వీళ్ళ ఆడంబరాలు పెరగడం, వీళ్ళు కూడా గొప్ప కోసం ధనం ఖర్చు పెట్టడం, ఈ విధంగా సంపాదించిన ధనాన్ని ఇలా ఖర్చు పెట్టి చివరికి మళ్ళా వీళ్ళ ఒకరి మీద ఆధారపడి బతకొచ్చు వలసి ఉండే సూచనలు కూడా ఉంటాయి. కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇంకా పంచమ అష్టమాధిపతిగా ఉన్నటువంటి గురువు వీళ్ళ తెలివితేటలు, సంతానం ఇవన్నీ అనుకూలంగా ఉంటాయి. బట్ కానీ ఇంకా లోతుకి వెళ్తే బాధపడే విషయాలు తప్ప సంతోషించే విషయాలు తక్కువగా ఉంటాయి అన్నమాట. సో అందువలన ఈ సింహరాశి వారు సాధారణంగా ఎలా ఉందంటే, ధనం ఉంటే ఒకరికి పెట్టడమే తప్ప ధనం లేనప్పుడు ఆత్మాభిమానం సంపాదించుకొని ఒకళ్ళ ఇంటికి వెళ్ళడం కానీ ఒకళ్ళని ఆశ్రయించడం కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా జరగదు. కనీసం పిల్లల దగ్గర కూడా ఉండడానికి ఇష్టపడరు. వాళ్ళు ఏదో వచ్చిస్తే ఇవ్వాలి తప్ప అది కూడా తీసుకోవడానికి ఇష్టపడరు. ఏదో సింహ లగ్నం అన్నట్టు వీళ్ళు జీవితం అంతా కూడా సింహం లాగానే లైన్ లాగానే చేరుతూ ఉంటారు. బట్ మంచి నేమ్ సంపాదిస్తారు. ఎనీహో ఏదన్నా సింహరాశి వారికి లగ్న ధనాధిపతి లాభాధిపతి బుధుడు కలిసి ఉంటే ఎక్సలెంట్ అయిన ధనయోగాలు ఉంటే ఎటువంటి చికాకులు లేకుండా ఏదన్నా సింహరాశి వారు ప్రతి మంగళవారం హనుమాన్ పూజించుకోవడం వల్ల, ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం వల్ల, సూర్యభగవాన్ని ఎక్కువగా ఆరాధించుకుంటే వీళ్ళ లైఫ్ బ్రహ్మాండంగా కింగ్లాగా ఉండే అవకాశం ఉంది. స్వస్తి.